నమస్తే, మీరు చూస్తుంది జే సిక్స్ న్యూస్ మీడియా. నేను మీ సుమలత. ఇక డీటెయిల్స్ చూస్తే,
ఖరీఫ్ ప్రారంభ సీజన్లో సహకార సంఘాల్లో యూరియా కొరతతో నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ డివిజన్లో గందరగోళ పరిస్థితి నెలకొంది. గంటల కొలది పడిగాపులు కాస్తున్నా అవసరానికి సరిపడే యూరియా దొరకడం లేదు. ఓ పక్క ప్రభుత్వ యంత్రాంగం అసలు కొరతే లేదని భావిస్తుంటే క్షేత్రస్థాయిలో రైతులు మాత్రం ఇబ్బందులు పడుతూనే ఉన్నారు. తాజాగా ఆర్మూర్ సహకార సంఘం వద్ద మంగళవారం యూరియా కోసం వందలాదిగా తరలివచ్చిన రైతులకు సరిపడా యూరియా లేకపోవడంతో ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. దీంతో రైతులు సహకార సంఘం ఎదుట బైఠాయించి ఈ సీజన్లో వ్యవసాయ పనులు ఊపందుకుంటున్న నేపథ్యంలో ప్రభుత్వం యంత్రాంగం కొరతను తీర్చకపోవడం వైఫల్యమేనంటూ ఆందోళనకు దిగారు. ఆర్మూర్ డివిజన్లోని కొన్ని సహకార సంఘాల వద్ద యూరియా కొరత లేకపోయినప్పటికీ ఎక్కువ గ్రామాల్లో రైతులు సాగు చేసుకోవడం కోసం కావలసినంత స్టాక్ లేకపోవడంతో ఆందోళన చెందుతున్నారు. అవసరానికి మించి రైతులు ఎక్కువ స్టాక్ చేసుకోవడంతో ఈ కొరత ఏర్పడుతుందని, అంతేకాకుండా అధికంగా యూరియా వినియోగం కూడా దీనికి కారణమని అధికారులు అంటున్నారు. ఇప్పటికైనా జిల్లా ఉన్నతాధికారులు స్పందించి ఈ సీజన్కు సరిపడా యూరియాను సరఫరా చేయాలని ఆర్మూర్ డివిజన్ రైతులు డిమాండ్ చేస్తున్నారు.
ఆర్మూర్లో సొసైటీలో ఈరోజు ఎరువు యూరియా వచ్చిందంటే రావడం జరిగింది. కానీ ఒకే లోడ్ వచ్చింది. కానీ మేము రైతులందరం కూడా ఐదు వందల మంది, సుమారు ఐదు వందల మంది రావడం జరిగింది. నూట ముప్పై ఐదు మంది నలభై మందికి ఆ యొక్క ఎరువులు ఇవ్వడం జరిగింది. ఇంకా మూడు వందల యాభై మందికి కావాల్సింది. ఇంకా చాలామంది ఇక్కడికి రాని వాళ్ళు కూడా ఉన్నారు. వ్యవసాయ అధికారులను అడుగుతా ఉన్నా, అయ్యా మీరు క్షేత్రస్థాయిలోకి వచ్చి మొక్కజొన్న రైతులు ఎంతగానో పెట్టిండ్రు, దానికి ఎంత అవసరం ఉంది, ఏం కథ అన్నది మీ పర్యవేక్షణ చేయాలనా వద్దా? మేము యూరియా ఇప్పుడు వర్షం పడుతూ ఉంది, మొక్కజొన్న యూరియా వేయాలా, సుంచు సుంచెలతో ఉంది, సుంచు మొక్కజొన్న యూరియా వేయాలా, వేద్దామంటే ఎరువు యూరియా దొరకలేదు. ఉన్నటువంటి ఇచ్చే దగ్గర సొసైటీలు అన్నీ తిరిగి తిరిగి అలసిపోతున్నాం తప్ప యూరియా మాత్రం దొరకడం లేదు. మేము ఇప్పటికైనా కానీ ఈ రెవే ఈ యొక్క వ్యవసాయ అధికారులను అడుగుతా ఉన్నా, అయ్యా దయచేసి మీరు ఇప్పటికన్నా క్షేత్రస్థాయిలోకి వచ్చి ఎంత ఎంత మొక్కజొన్న పెట్టిండ్రు, ఎంత మొక్కజొన్న ఇప్పుడు అవసరం ఉంది, యూరియా పొలానికి ఎంత అవసరం ఉంది, ఇవన్నీ కూడా మీరు సర్వేలు చేసి ప్రభుత్వానికి దయచేసి నివేదికలు పంపండి. నివేదిక పంపి రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా, ఎరువుల ఇబ్బంది లేకుండా చూడవలసిందిగా దయచేసి దండం పెట్టి ఈ అధికారులను అడుగుతా ఉన్నా. ఇప్పటికైనా కానీ ఈ యొక్క ఎందుకంటే పెద్ద ఎత్తున ర్యాలీలు అవన్నీ పెద్ద ఎత్తున రైతులను కొట్టుకునే పరిస్థితి ఏర్పడుతుంది. ఆ పరిస్థితి తేకండి. ఈ అధికారులకు దండం పెట్టి మరొక్కసారి అడుగుతా ఉన్నా, ఆ పరిస్థితి తేకండి, రైతులకు సరిపోయే సరిపడే ఎరువులు అందుబాటులో ఉంచండి.
చూస్తూనే ఉండండి ప్రతిక్షణం ప్రజాపక్షం మీ జే సిక్స్ న్యూస్ మీడియా. మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి.